హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు నిప్పట్లు చేసినాము, టేస్ట్ చాలా బాగుంది.
నిప్పట్లు చేస్తున్నాను. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను పచ్చి పల్లీలు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పుట్నాల పప్పు, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. వీటిని బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి బియ్యపిండి తీసుకోవాలి. ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి అంతా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కారానికి తగ్గట్టు కొద్దిగా కారం, అలాగే కొద్దిగా పసుపు, మీకు కావాలంటే కొద్దిగా నువ్వులు వేసుకొని వీటిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ కొద్దిగా గోరెచ్చగా నీళ్ళు కావాలంటే వాడచ్చు. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఎంత సైజు నిప్పట్లు కావాలో అంతంత చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేతి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకున్నామంటే చేతికి మెత్తుకోకుండా ఉంటుంది. మీ దగ్గర ఉంటే బటర్ పేపరు లేదంటే ఏదైనా కవర్ తీసుకొని ఇలా నిప్పట్లలాగా తట్టేసుకోవాలి. లేదంటే మీ దగ్గర పూరి ప్రెస్సర్ ఉన్నా కూడా వాటితో అయితే ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా అన్నీ తట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఇక్కడ మనం ప్రెస్ చేసి పెట్టుకున్న నిప్పట్లంతా వేసేసుకోవాలి. ఒకవైపు నిప్పట్లు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి బాగా టర్న్ చేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. నిప్పట్లు బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నురగ కూడా తగ్గిపోతుంది. వీటిని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇలా అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. హాఫ్ అన్ అవర్లో అయితే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
So much.